ఇచ్చారా? ఈరోజు కొత్తగా నా మీద దాడి చేయడంతో పాటు పాపం ఏమాత్రం సంబంధం లేనటువంటి అధికారుల మీద, కలెక్టర్ స్థాయి, ఎస్పీ స్థాయి, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల మీద వాళ్ళని టార్గెట్ చేస్తూ నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక రాజకీయంగా పరిణితి చెందినటువంటి వాడు, ప్రజా జీవితంలో ఉండేటువంటి వ్యక్తి అధికారులను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఇంత అనుచితంగా ప్రవర్తించడం అనేటువంటిది ఎవరు కూడా హర్షించేటువంటి పరిస్థితి ఉండదు. చాలా సందర్భాలలో ఈ జిల్లాకు సంబంధించి మేము ప్రతిపక్షంలో ఉన్నాం. కలెక్టర్ల మీద, ఎస్పీల మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అధికార పార్టీకి సంబంధించి కాస్త ఇదిగా ఉంటారని పాపం వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు, వాళ్ళకి వాటాలున్నాయి అక్రమ లావాదేవీలు అని మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత సోమిరెడ్డి నోరు కంపు ఎక్కువైంది, దాన్ని కాస్త పెనాయిలేసి కడిగితే బాగుంటుందనేటువంటి ప్రయత్నమే ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం. ఎందుకు చెప్పామంటే చంద్రమోహన్ రెడ్డి కొన్ని విషయాలు మాట్లాడాడు నిన్న. నేను సూటిగా ఒక మాట అడుగుతున్నాను నిన్ను, క్వార్ట్జ్ మైన్ మీద. సరే, నీ మీద మిగతా వచ్చే ఆరోపణలు మళ్ళీ మాట్లాడదాం. సైదాపురంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ జరిగినప్పుడు నువ్వేం మాట్లాడావు? నాకు వాటా ఉంది అన్నావు. నేను అనేక సందర్భాల్లో నిన్ను అడిగా, నా వాటా ఉంది అన్నావు కదా, ఎందుకు గమ్ము అయిపోయావు అని. నేను ఎన్నికలు వచ్చాయి కాబట్టి నిన్న సైదాపురం పేరు కూడా ఎత్తాడు. నేను నిన్ను డిమాండ్ చేసేది నువ్వు చెప్పావు, ఏమన్నావు? రేపు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన మానే విచారణ, నువ్వు గెలిచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు, కాబట్టి విచారణ జరగదు దాని మీద పాపం నువ్వు అనుకున్నట్టుగా. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ కమిషన్కి పెడతానన్నాడు. ఎలక్షన్ కమిషన్కి వద్దు. ఈ జిల్లాలో జరిగినటువంటి క్వార్ట్జ్ మైనింగ్ మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు సిబిఐ విచారణ కోరగలవా? సింపుల్ కదా. విచారణ మీద, అవినీతి మీద విచారణ జరగాలి కదా. నా పాత్ర ఉందా, నీ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా, ఎవరి పాత్ర ఉందా అనేటువంటిది తేలాలి కదా. తేలాలన్నప్పుడు రేపు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ అధికార పార్టీతో నేను చేయిస్తానంటే నువ్వు రాలేవు కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, నువ్వు గెలిచేది లేదు, నీకు వచ్చేది లేదు, ఎందుకు పాపం కాలయాపన? కాబట్టి ఎన్నికల లోపలనే నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడి ఇదిగో ఈ మొత్తం మీద ఈ జిల్లాలో జరిగినటువంటి అక్రమ మైనింగ్ మీద అన్నీ అన్నీ రాద్దాం, ఇబ్బంది ఏం లేదు. నీకు అక్రమ మైనింగ్ అని చెప్పేటువంటి దాని మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధమా అనేటువంటిది నువ్వు స్పష్టత చేస్తే ఖచ్చితంగా నేను చెప్తా, అయ్యా సిబిఐ విచారణ జరిపించండి. ఎందుకంటే నేను నీలాగా చిల్లర కొట్టి చిల్లర కాసులు కక్కుర్తి పడేటువంటి వాడిని కాదు. నీకు కూడా తెలుసు ఈ లెటర్ గురించి. నువ్వు పత్రికల్లో కొంతమందికి చెప్పావు, గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాశాడని చెప్పి చెప్పి మాట్లాడావు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాయలే. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను డైరెక్టర్కి ఒక లేఖ రాశా. ఏమని రాశానంటే, దీనికి సంబంధించి కొన్ని పేపర్ కటింగ్లు కొంతమంది అలిగేషన్స్ చేస్తున్నారు, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపండి అని చెప్పి చెప్పి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను రాసినటువంటి లేఖ ఇది ఈనాడు పత్రికలో కూడా వచ్చింది. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు నేను రాసినటువంటి లేఖని ప్రభుత్వం మీద మంత్రిగా ఉన్నటువంటి వాడు రాసాడు అని చెప్పి చెప్పాడు. ఆ ధైర్యం నాకుంది, ఆ దమ్ము నాకుంది, ఆ నీతి నా దగ్గర ఉంది, ఆ నిజాయితీ నేను నా దగ్గర ఉంది. కాబట్టి నువ్వు ఏ రోజు నీ మీద ఏదన్నా నీ ప్రభుత్వంలో విచారణ చేయించుకోవడానికి సిద్ధపడాలి. వస్తే చేస్తానంటున్నావు, వస్తే ఎందుకు ఇప్పుడు ఏడు నువ్వు సిద్ధమా చెప్పు. సిబిఐ విచారణ సంబంధించి ఈరోజు నేను అడుగుతున్నాను, నేను అన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను నువ్వేదో ప్రెస్ మీట్లో సైదాపురంలో నువ్వు పదకొండు వాటాలు తినేసేసి ఆ పదకొండు వాటాలు మాట్లాడుతున్నాం కాబట్టి నిన్న పొదలకూరుతో పాటు సైదాపురం హెచ్చరించావు. నువ్వు సైదాపురం మైనింగ్లో పదకొండు వాటాలు తిన్నటువంటి మాట వాస్తవమా కాదా అనే దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పలేకున్నావు నువ్వు. కాబట్టి నువ్వు అవినీతిపరుడు అనేటువంటిది అర్థమైపోయింది. నీ నోరు పెంటకంపు కొడుతుంది కాబట్టి ఆ నోరు కడగాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రత్యేకించి సమావేశం ఏర్పాటు చేశాం. నువ్వు ఇంకో మాట చెప్తున్నా, నువ్వు మొన్న పోయినప్పుడు విలేకరులందరితో ఐదు వందల కోట్ల రూపాయల స్టాక్ ఈరోజు ఇక్కడ ఉందన్నావు. నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్తో మాట్లాడతా, నువ్వు ఐదు కోట్ల రూపాయలు దాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నావా? రెండు సున్నాలు కొట్టేద్దాం, రెండు సున్నాలు కొట్టేద్దాం. ఐదు వందల కోట్ల రూపాయలు అన్నావు అక్కడ. నీ బ్రతుకు నీతి నిజాయితీ అనేటువంటి బ్రతుకైతే, నీ బ్రతుకులో నీతి నిజాయితీ ఉంటే నువ్వు చెప్పినటువంటి మాట మీద నిలబడతావా? ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు వందల కోట్లు ఐదు కోట్ల రూపాయలకు నేను కొంటాను ఆ సరుకు అని చెప్పి చెప్పి నువ్వు రటన్గా రాసి ఆ సరుకు రిలీజ్ చేయించి కోర్టు ద్వారానే ఆ సరుకు నీకే ఇస్తాం. ఈరోజు లెటరీ ఐదు కోట్ల రూపాయలకి ఐదు వందల కోట్ల రూపాయలు కదా, నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు పాపం ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్లో పాపం నీకు ఖర్చులకు ఉంటుంది, ఎవడికో వాడికి మామూలుగా దాన్ని కుదవ పెట్టుకో డబ్బులు తెచ్చుకోవచ్చు, అంత పెద్ద స్టాక్ ఉంది. ఇంతకన్నా నీకు ఆఫర్ ఏమని చెప్పు, బంపర్ ఆఫర్. పాపం నువ్వు అడక తిని అడక తిని అడక తిని ఎంత అడక తింటే నీకు నాలుగు వందల తొంభై ఐదు కోట్లు మిగులుతాయి? మిగలవు కదా. నువ్వు జీవితకాలం అడక్క తిన్నా కూడా నాలుగు వందల తొంభై ఐదు కోట్లు నీకు మిగలవు కదా. కాబట్టి ఈరోజు నీకు అవకాశం ఉంది. ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు కోట్ల రూపాయలకు నేను సిద్ధం అని చెప్పి చెప్పి డైరెక్టర్కి లెటర్ రాయి, నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్కి పెడదాం, ఏమైనా ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడి అధికారులు వాటిని కాపలా గాయలేరు, పాపం ఆయన ఏదో దోలుకుంటానంటున్నాడు అని చెప్పి చెప్పి నువ్వు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఆ చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఒక మనిషిని పెట్టుకో అక్కడ, ఎవరన్నా మళ్ళీ వేరే వాళ్ళు ఎత్తకపోకుండా పెట్టి నువ్వు ఆ విధంగా ఉంటే చెప్పు. నేను అడిగేది అనేక సందర్భాల్లో చెప్పే, ఈరోజు చెప్పడం కాదు. నువ్వు నీరు చెట్టులో దోచుకున్నావు, రైతు రథం పేరిట దోచుకున్నావు, దౌర్భాగ్యుడా, జన్కో యాష్ పాండ్ పాపం తీసుకొచ్చి దేవరదెబ్బ గిరిజన కాలనీ దగ్గర పెట్టి ఇప్పుడు మొన్న దగ్గరికి పోయి వాళ్ళ దగ్గరికి పోయి ఏడ్చి వచ్చావు. అందుకే నేను యాష్ పాండియన్ అని పేరు కూడా బిరుదు కూడా ఇచ్చినారు నీకు ఆ ప్రాంతం వాళ్ళు. అక్కడ ఉన్నటువంటి జన్కో కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని బెదిరించి తరిమేశావు.